అతిరథ మహారథులకి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. అతిరథ మహారథులకి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరులారా, ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినటువంటి ముఖ్య నాయకులే ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు అని అంటే మరి దీంట్లో సన్నకారు రైతులు, అదేవిధంగా చిన్నకారు అనేక మంది మన ఎస్సీ ఎస్టీ బీసీ సమాజంలో పెద్ద మొత్తంలో ఉండటం జరిగింది. కానీ ఇప్పుడు రైతులంతా కూడా అసలు పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు అంతా కూడా తగ్గిపోయి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల రైతులుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో బీసీలు అయితే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలకు మించి ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల చేతుల్లో ల్యాండే లేనటువంటి పరిస్థితి ఉంది. భూ సంస్కరణల చట్టం కూడా ఉండేది ఒకప్పుడు. కానీ భూ సంస్కరణల చట్టాలు కూడా ఒకప్పుడు పద్దెనిమిది ఎకరాల వరకే పరిమితమని, లేకపోతే దానికి మించి భూమి ఉండకూడదు అని అనేక చట్టాలు చేయటం జరిగింది. కానీ ఇప్పుడు ఆ భూ సంస్కరణలు కూడా అమలు కాకుండా మొత్తం ఏంటంటే అమలే చేయకుండా ఇప్పుడు భూమి కేంద్రీకరణ మళ్ళీ ఎవరి చేతుల్లో అవుతుంది అని అంటే ఇప్పుడు మళ్ళీ ఆదాని, అంబానీ, అదేవిధంగా కార్పొరేట్ సెక్టర్లు ఒక్కొక్కరు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి మరి వందల ఎకరాలను మళ్ళీ కూడబెట్టుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం. ఒకప్పుడేమో భూస్వాముల చేతుల్లో ఉండేది, ఇప్పుడు పారిశ్రామికవేత్తలు అదేవిధంగా కార్పొరేట్ సెక్టార్ కింద మళ్ళీ వందల ఎకరాల భూమి మళ్ళీ కేంద్రీకరించబడుతుంది. ఏదేమైనా నష్టపోయే ప్రజలంతా కూడా బడుగు బలహీన వర్గాలే ఎక్కువ నష్టపోతున్నారు. మరి పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందిన ఒకప్పుడు భూస్వామ్య విధానం ఉన్నా అగ్రకులాల వాళ్ళే కొన్ని వర్గాలే అనుభవించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇతర దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వస్తే మళ్ళా వాళ్ళకు వందల వేల ఎకరాలు కట్టబెట్టి వాళ్ళని ఏంటిది అంటే బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చట్టాలు, శాసనాలు, విధానాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
కానీ వాటిని అమలు చేసే నాదుడు ఎవరున్నారు? ఈ రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి, క్లాసులు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి బడుగు బలహీన వర్గాలకు చేయాలని ఎన్నో రాసి ఉన్నాయి. కానీ వాటిని పట్టించుకునే నాదుడు ఎవరున్నారు? ఎవరు అమలు చేస్తున్నారు? మళ్ళీ బలవంతులే, అగ్రకులాల వాళ్ళే వాళ్ళను కొల్లగొట్టి మళ్ళీ ఏంటిది అని అంటే రాజ్యాంగంలో ఉన్న ఏవి కూడా అమలయ్యే పరిస్థితి లేదు బడుగు బలహీన వర్గాలకు. ఈ దేశంలో మరి ఎన్ని మంచి చట్టాలు ఉన్నా, ఎన్ని విధానాలు ఉన్నా అవి అమలు చేసే వాళ్ళు ఏంటిది అని అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు అమలు చేస్తున్నారు. వాళ్ళు నిజాయితీ ఉండదు. కాబట్టి నిజాయితీ కలిగినటువంటి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పుడే, వ్యక్తులు పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడే మన చేతుల్లోకి ఏంటిది అని అంటే నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు, అభివృద్ధి ఫలాలు, ఉద్యోగ ఫలాలు ఇవి మనకు దక్కడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం ఎన్ని రాసుకున్నా అమలు చేసేవాడికి ఇష్టం లేదు, వడ్డించేవాడు మన వాడు కాదు. కాబట్టి వడ్డించేవాడు మన వాడు లేనప్పుడు మనము ఎన్ని రాసుకున్నా దానివల్ల ఉపయోగం లేదు. కాన్షీరామ్ గారు మేనిఫెస్టో, పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో ఎక్కడ రాసుకోలేదు. మేము అధికారంలోకి వస్తే, బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాము అది చేస్తాము అని ఒక్క మాట కూడా ఆయన మేనిఫెస్టోలో కాన్షీరామ్ గారు రాయలేదు. నోటి మాటలతోటే. ఇదే ఉత్తరప్రదేశ్లో ఆరు లక్షల ఎకరాల భూమి మిగులు భూమి ఉంది. ఆరు నెలల్లోనే ఆరు లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఆయన అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లోనే భూమిని అంతా కూడా మన పేదలకు పంపిణీ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే రాసుకోవటం వల్లనే, చట్టాలు ఉండటం వల్లనే అవన్నీ వస్తే మనకు అన్ని జరిగిపోతాయని మన వాళ్ళు అమాయకంగా మాట్లాడుకుంటున్నారు. రజకులు, నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు ఇలాంటి వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు పద్నాలుగు మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి కాన్షీరామ్ గారు గెలిపించడం జరిగింది. గెలిచిన తర్వాత పద్నాలుగు మందిని కూడా క్యాబినెట్ మినిస్టర్లను చేయడం జరిగింది. బడ్జెట్ అంతా కూడా అన్ని కులాలకు సమానంగా పంపిణీ చేయడం జరిగింది. అంబేద్కర్ పేరుతోటి ఒక జిల్లా, జ్యోతిరావు పేరుతోటి ఒక జిల్లా, బుద్ధుని పేరుతోటి ఒక జిల్లాకు పేరు పెట్టడం జరిగింది. అంటే ఆయన మనవాడు కాబట్టి, వడ్డించేవాడు మనవాడు కాబట్టి ఇక్కడనేమో వేరే పార్టీలకు ఓట్లేస్తాము, అధికారంలోకి తీసుకొస్తాము, ముఖ్యమంత్రులను చేస్తాము. మళ్ళీ వాళ్ళు చేయకపోతే మనమే వెళ్ళి రోజు మెమోరాండాలు ఇస్తాము, విజ్ఞప్తి చేస్తాము, ధర్నాలు చేస్తాము, ఊరేగింపులు చేస్తాము. కానీ వాళ్ళ కనికరం రాదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విస్తారంగా ఎక్కడ చూసినా మాలలే, ఎక్కడ చూసినా మాదిగలే, బీసీలే, నాయ బ్రాహ్మణులే, అదేవిధంగా యాదవులే, గౌడులే, పద్మశాలీలే, ముదిరాజులే, మున్నూరు కాపులే, మొత్తం ఏంటిది అని అంటే మనమే ఉంటాం. కానీ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీలో చూస్తే ఎమ్మెల్యేలంతా వేరే కులాల వాళ్ళు ఉంటారు, ముఖ్యమంత్రులు చూస్తే వేరే కులాల వాళ్ళు ఉంటారు.
ఒకసారి చప్పట్లు కొట్టి, ఎందుకంటే గౌ ముఖ్య అతిథులు ఎక్కడి నుంచో విశేష కృషి చేసి మన దగ్గరికి వచ్చి ఉన్నారు.
వారిని సత్కరించుకోవడం మనందరి బాధ్యత, మనందరి బాధ్యత. మీ కరతాళ ధ్వనులతోటి ఈ యొక్క చిరు సత్కారాన్ని ఆయన గౌరవంగా స్వీకరిస్తున్నారు. మీ కరతాళ ధ్వనులు ఒకసారి చప్పట్లు, చప్పట్లు. ఓకే ఓకే ఓకే. ఇంతటి మహత్కార్యానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ రైతు మహాజన ఫ్రంట్ ముందు ముందు ఇంకా ఎన్నో ఎన్ని ఒడిదుడుకులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే సుదర్శనం సుదర్శనం సార్ గారు కూడా ఒకసారి అలుపెరగని పోరాటం చేసి అన్ని ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని.